బిగ్ బాస్ లేటెస్ట్ ఎపిసోడ్కి సంబంధించిన మరో ప్రోమో వచ్చింది. కెప్టెన్సీ రేసులో ఒక్కొక్కరిని తప్పించగా చివరికి దివ్య, రీతు, కళ్యాణ్, డీమాన్ మిగిలారు. ఆ సమయంలో తనుజ కత్తి అందుకొని మళ్ళీ రీతు చేతికి ఇచ్చింది. దీంతో రీతు దివ్యని పొడిచి రేస్ నుంచి తప్పించింది. అయితే ఆ సందర్భంగా ఇద్దరి మధ్య పెద్ద డిస్కషన్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఆ కత్తిని రీతుకు ఇస్తున్న రీతు కెప్టెన్సీ కావడం కంటెండర్గా ఉండాలని కోరుకుంటున్నా అంటూ, కాబట్టి అందుకే ఇచ్చాను అంటూ తనుజ చెప్పుకొచ్చింది. మధ్యలో సంజన మాట్లాడింది. తనుజ సేఫ్ రీజన్ చెప్పకు, నువ్వే చెప్పావు కదా దివ్యని తీసేయడానికి రీతికి ఇస్తానని చెప్పి అంటూ తనుజను ఇరికించిందని చెప్పుకోవచ్చు సంజన. దీంతో ఇప్పుడు మీకు మీ ఫేవరెట్ ఎలా ఉంటారో నాకు నా ఫేవరెట్ అలానే ఉంది అంటూ తనుజ ఆన్సర్ ఇచ్చింది. ఓకే, దివ్యని పొడుస్తూ నీకు కత్తి వస్తే నన్ను ఎలా అయితే పొడుద్దాం అని అనుకున్నావో నీ ఆలోచనే నాకు ఉంది అంటూ అయితే రీతు చెప్పింది. నేను నిన్ను పొడుస్తా అన్నానని చెప్పి నువ్వు నన్ను పొడుస్తున్నావు అంతేనా? నువ్వు ఎప్పుడు భయపడి నామినేట్ చేయి, భయపడి క్యాప్టెన్సీ రేస్ నుంచి తీసే అంటూ దివ్య ఫైర్ అయ్యింది. ఎవరికి నీకు భయపడా అని రీతు అంటే దమ్ముంటే నాతో ఆడి గెలువు అంటూ దివ్య సవాల్ చేసింది రీతుకి. నువ్వు తోపు అని ఫీల్ అవుతున్నావు అంత లేదు అంటూ రీతు అనగానే నేను తోపే, నీకంటే పెద్ద తోపే. 11వ వారం హాఫ్ హౌస్ నిన్ను నామినేట్ చేసిన కెప్టెన్ వల్ల నీకు ఇమ్యూనిటీ వచ్చింది. 12వ వారంలో నువ్వు కెప్టెన్ కాబట్టి నీకు ఇమ్యూనిటీ వచ్చింది. మళ్ళీ 13వ వారం బుద్ధి ఉన్నోడు ఎప్పుడైనా ఎవరైనా నీకు ఇస్తాడా ఇమ్యూనిటీ? బ్రెయిన్ వాడి నాతో మాట్లాడు రీతు అంటూ దివ్య ఇచ్చి పడేసింది. ఇక చివరిగా కత్తి సంజన చేతికి వచ్చింది. కళ్యాణ్ నీకైతే ఎవరిని పొడుస్తావు అని సంజన అడిగితే నేను ఒకసారి ఆలోచించుకుంటాను అని కళ్యాణ్ చెప్పాడు. వెంటనే డీమాన్తో మాట్లాడాడు. ఇప్పుడు నీకు ఇస్తే నువ్వు నన్ను తీసేస్తావా తీయవా అని కళ్యాణ్ అడిగితే నేను నాతో ఆడటానికి అయితే రెడీ అంటూ డీమాన్ అయితే అంటాడు. నీతో ఆడడానికి నేనైతే రెడీ అంటూ అయితే సేఫ్గా మాట్లాడడం జరుగుతుంది.
అయితే
రీతుని తీసేస్తావా అయితే నీకు ఇస్తే అని కళ్యాణ్ అడిగితే నేను అలా చెప్పలేను అంటూ సేఫ్గా మాట్లాడాడు డేమాన్. దీంతో రీతుని పొడిచి కళ్యాణ్ క్లారిటీ ఇచ్చాడు. కంటెండర్ అవ్వడం కాదు, డైరెక్ట్గా కెప్టెన్ అవ్వడం కోసం నాతో తడపడమని నేనే వాడికి ఛాన్స్ ఇస్తున్నాను. ఆ ఛాన్స్ వాడికి ఇవ్వాలంటే నువ్వు రేస్ నుంచి ఉండకూడదు అంటూ రీతుకి చెప్పాడు. అంటే కెప్టెన్సీ టాస్క్ డీమాన్ కళ్యాణ్ మధ్య జరిగిందన్నమాట.
అయితే
ఇందులో కళ్యాణ్ గెలిచి కెప్టెన్ అయినట్లు సమాచారం అయితే వస్తుందన్నమాట. చూడాలి మరి ఎవరు కెప్టెన్ తనేనా అనేసి.